అన్నయ్య అన్నావంటే ఎదురవన, అలుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే.
హలో అండి, this is Padma, welcome to Padma vlogs. ఎలా ఉన్నా ఫ్రెండ్స్? Rakhi సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా స్వీట్గా సూపర్గా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇష్టమైన పండుగలో Rakhi పండుగ. నిజం చెప్తున్నా, నాకు ఆ రోజంతా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నన్ను ఆదరించే మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్కి అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా తమ్ముళ్ళు, నా అన్నలు ఎప్పుడూ రక్షగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకో విషయం ఇక్కడ చూడండి, పొట్టి అక్క పొడవు తమ్ముడు. మా తమ్ముడు చూడండి ఎంత పొడవుగా ఉన్నాడు. అయ్య బాబోయ్, నాకన్నా చాలా పొడవు, దిష్టి తగలకూడదు, హ్యాపీగా ఉండాలి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.